కోడలు-ధనం రచన జొన్నలగడ్డ రాజ్యలక్ష్మి. చందమామ కథ. గౌరమ్మకు ఒక్కగానొక్క కొడుకు షణ్ముఖుడు. భర్త పోయాక వాడిని ఆమె పెంచి పెద్ద చేసింది. తన మేనకోడలు సీతతో వాడికి పెళ్లి చేయాలని ఆమె మనసు పడింది. కానీ షణ్ముఖుడు ఆ ఊళ్ళోనే ఉండే పద్మ అనే పిల్లంటే ఇష్టపడ్డాడు. పద్మ తన కొడుకును వల్లో వేసుకున్నదని గౌరమ్మ అనుమానం. అందుకని ఆమె ఒక రోజున తనే వెళ్ళి పద్మను కలుసుకున్నది. పద్మ కలిగిన వారి పిల్ల, ముట్టుకుంటే కందిపోయేలా ఉంటుంది. గౌరమ్మ పద్మను పలకరించి, మేమేం ఉన్నవాళ్ళం కాదు, నా కొడుకు మంచివాడు కదా, కొంగున ముడివేసుకుని తిరగొచ్చునని వాణ్ణి వల్లో వేసుకున్నావు అవునా అని అడిగింది. అదేం లేదు అత్తయ్య, మేమిద్దరం ఒకరినొకరు బాగా అర్థం చేసుకుని ప్రేమించుకున్నాం, మీ ఆశీర్వాదం ఉంటే మా పెళ్లి జరుగుతుంది అన్నది పద్మ. నీకు నిజంగా మా వాడి మీద అంత ప్రేమ ఉంటే పుట్టింటి నుంచి రాగి కానీ కూడా తెచ్చుకోకు, నా ఇంట్లో పనులన్నీ నువ్వే చేయాలి, ఇష్టమేనా అని ప్రశ్నించింది గౌరమ్మ. ఇష్టమేనన్నట్లు తలూపింది పద్మ. తర్వాత ఇంటికి వచ్చి గౌరమ్మ కొడుకును పిలిచి, నువ్వు సీతను కాదని పద్మను పెళ్లి చేసుకుంటే డబ్బు కోసం ఆశపడ్డావని చెడ్డ పేరొస్తుంది, అది నేను భరించలేను, కాబట్టి సీతను కాదనకు అన్నది. షణ్ముఖుడు తల అడ్డంగా ఊపి, అలా అయితే నాకొక పేదింటి అమ్మాయిని చూసి పెళ్లి చెయ్యి, సీతను మాత్రం నేను పెళ్లాడను, పద్మను తప్ప ఇంకెవరినైనా చేసుకున్నా నాకు సంతోషంగా ఉండదు, అయినా నీ మాట కాదనను, ఒక్క సీత విషయంలో తప్ప అన్నాడు. గౌరమ్మ కొడుకు మాటలకు తృప్తిపడి, అయితే పద్మనే పెళ్లి చేసుకో, కానీ పెళ్ళయ్యాక ఆమె పుట్టింటి నుంచి ఏ సాయము ఆశించకూడదు అన్నది. షణ్ముఖుడు సరేనన్నాడు. వాడి పెళ్లి జరిగి పద్మ కాపురానికి వచ్చింది. వెంటనే కొడుకు ముందే గౌరమ్మ కోడలికి తన షరతులు చెప్పింది. పద్మ అంతా విని, అత్తయ్య నువ్వే పని చెప్పినా కిమ్మనకుండా చేస్తాను, అయితే ఎవరైనా చూస్తుంటే నేనే పని చేయలేను, కాబట్టి నేను పనులు చేస్తున్నప్పుడు తలుపులు వేసుకుని ఒక్కతను కూర్చుని చేస్తాను అన్నది. గౌరమ్మ ఏదో అనబోయింది గాని షణ్ముఖుడు ఆ షరతులు న్యాయంగా ఉన్నాయనడంతో ఊరుకున్నది. పద్మ ఎలా పనులు చేస్తున్నదో తెలియదు కానీ ఆమె వచ్చాక గిన్నెలు తళతళా మెరిసిపోతున్నాయి. ఇల్లు తీర్చిదిద్దినట్లుంటున్నది. వంట విషయంలో షడ్రసోపేతంగా అందరూ ప్రతిరోజు విందు భోజనం చేస్తున్నారు. రాత్రి సమయంలో కోడలు పాదాలు ఒత్తడం వల్ల గౌరమ్మకు ఒళ్ళు తెలియని నిద్ర పడుతున్నది. ఇలా కొంతకాలం జరిగాక గౌరమ్మ అన్న శివనాగయ్య చెల్లెలింటికి వచ్చి తన కూతురు సీతకు పెళ్లి సంబంధం కుదిరిందని చెప్పాడు. గౌరమ్మ చాలా సంతోషించి అన్నను వివరాలు అడిగింది. దానికి శివనాగయ్య నిష్ఠూరంగా, అంతగా అయిన వాళ్ళు డబ్బు కాసిపడి మమ్మల్ని కాదన్నాక గొప్ప సంబంధాలేం దొరుకుతాయి? ఏదో గంతకు తగ్గ బొంత అన్నాడు. గౌరమ్మ నొచ్చుకుని పెళ్లి విషయంలో తాను కోడలకు విధించిన షరతులన్నీ చెప్పింది. ఆమె అన్న అంతా విని, అవన్నీ ఎదుటివాళ్ల కళ్ళు గప్పడానికి చెప్పే మాయమాటలు. నీ ఇల్లు చూస్తుంటేనే తెలిసిపోతున్నది నీ కోడలు మొత్తం పనులన్నీ పనివాళ్ల చేత చేయిస్తున్నదని అనేశాడు. గౌరమ్మ తెల్లబోయింది. అన్న చెప్పినట్లు మర్నాడామె రహస్యంగా కోడల మీద నిఘా వేసి చూస్తే అసలు రహస్యం బయటపడింది. పద్మ తలుపులు వేసుకున్నాక మారు తలుపు తీసి పని మనుషులు లోపలకు రప్పిస్తున్నది. వాళ్లల్లో ఒకరు గిన్నెలు తోముతారు, ఒకరు బట్టలు ఉతుకుతారు, ఒకరు ఇల్లు ఊడుస్తారు, ఒకరు వంట చేస్తారు. ఆ సమయంలో పద్మ తీరుబడిగా కూర్చుని బొమ్మలు వేసుకుంటున్నది. ఈ జరిగిన మోసం తెలిసాక గౌరమ్మ ఊరుకోలేదు. ఆ రాత్రి కొడుకు ఇంటికి వచ్చాక కోడల్ని పిలిచి తను చూసిందంతా చెప్పి సంజాయిషి అడిగింది. పద్మ మాత్రం తడబాటు పడకుండా, అత్తయ్య, నీకు నేనే పని చేయాలని ఉంది, ఎవరి చేతనైనా చేయించడం నీకు నచ్చదా? అయితే ఇంతకాలం పని బాగున్నదని మెచ్చుకున్నావు కదా, మరి ఇప్పుడు నీకు వచ్చిన సమస్య ఏమిటి అన్నది. దానికి గౌరమ్మ కోపంగా, ఇంతమంది పనివాళ్ళు పనిచేసిపోతున్నారంటే వాళ్లకు నువ్వు డబ్బు బాగా ఇస్తూ ఉండాలి. ఆ డబ్బు నీకెక్కడిది? నీ పుట్టింటి నుంచి రాగి కానీ కూడా తేరాదని నా షరతు కదా అన్నది. అయ్యో అత్తయ్య, ఇప్పుడు కూడా నేను నా పుట్టింటి నుంచి రాగి కానీ కూడా తేవడం లేదు. పనివాళ్ళు పనులు చేసుకుపోతుంటే నేను బొమ్మలు వేస్తున్నాను కదా, వాటిని మీ అబ్బాయి పట్నంలో అమ్మి డబ్బు తెస్తున్నాడు అన్నది పద్మ. అయితే మాత్రం ఇప్పుడు మనం రోజు విందు భోజనం చేస్తున్నాం, అన్నింటికీ నీ బొమ్మల డబ్బే సరిపోతున్నదా అంటూ గద్దించింది గౌరమ్మ. అప్పుడు షణ్ముఖుడు, అమ్మా, ఎలాగూ వంట మనిషి ఉన్నది, విందు భోజనం ఎందుకు చేయకూడదని నేను అనుకున్నాను. అందుకే ఇదివరకటి కంటే ఎక్కువగా కష్టపడి డబ్బు సంపాదిస్తున్నాను. భార్య తల్లి సుఖపడుతూ ఉంటే వయసులో ఉన్నప్పుడు కాక వయసు మళ్ళాక కష్టపడగలనా అన్నాడు. ఈ మాటలు వినగానే అక్కడే ఉన్న గౌరమ్మ అన్నకు ఉక్రోషం వచ్చి, అంతేలే, నా కూతురైతే ఇలా బొమ్మలు వేసి డబ్బు సంపాదించనూ లేదు, మొగుడి చేత మరింత పని చేయించనూ లేదు. అక్కయ్య, నువ్వు డబ్బు కావాలనుకునే ఈ పద్మను కోడలుగా తెచ్చుకున్నావు. ఇప్పుడు నా మాట కాదను చూద్దాం అన్నాడు. గౌరమ్మ శాంతంగా, కోడలి పుట్టింటి డబ్బు వద్దన్నాను కానీ కోడలి ధనం అయితే కాదనలేను. తనకున్న విద్యతో నాలుగు డబ్బులు సంపాదించగలిగి తన భర్త చేత ఎక్కువ సంపాదన చేయించగలిగి పెద్దవారిని సంతోషపెట్టే కోడలు ఉండడం ఎవరికైనా అదృష్టం. నువ్వు కూడా సీతకు మంచి విద్యలు నేర్పించి అత్తవారు మెచ్చుకునేలా తయారు చెయ్యి అని అన్నను మందలించి పంపేసింది. పద్మ, షణ్ముఖుడు గౌరమ్మ కాళ్ల మీద పడి తమ తప్పును మన్నించమన్నారు. మీ వల్ల తప్పేం జరగలేదు, తప్పు నాది. చిత్రకళ చేతిలో ఉన్న కోడల చేత ఇంటి పనులు చేయించాలనుకున్నాను. మనసు విప్పి అన్నీ మాట్లాడుకుని ఉంటే పనివాళ్ల చేత రహస్యంగా పని చేయించడము, వాళ్లకు ఎక్కువగా డబ్బులివ్వడము అవసరపడేది కాదు. మీరిద్దరూ నా కొడుకు కోడలు కావడం నా అదృష్టంగా భావిస్తున్నాను అంటూ ఇద్దరినీ దగ్గరగా తీసుకుంది గౌరమ్మ.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.